ఏ ఇంట్లోనైనా చూడుర్రి, పొద్దున లెవ్వంగానే మమ్మీ నాకు పాలు పోసి బూస్ట్ అయ్యి, అమ్మ నాకు బడి టైం అవుతుంది దబ్బినే హార్లిక్స్ కలుపు, ఓ మనిషి దబ్బిన చాయ్ పెట్టు తాగి నేను డ్యూటీకి పోవాలి అని గిట్లా కామన్ ముచ్చట్లు మస్తుగానే వింటుంటాం. అయితే వీటన్నిటికీ కావాల్సింది పాలే. కానీ పొల్లగాళ్ళు తాగే ఆ పాలు కూడా కల్తీ చేస్తుర్రు కొందరు కల్తీగాళ్ళు. ఏ చూడుర్రి ఎట్లా తయారు చేస్తుర్రు.
మైసూర్ బోండాల మైసూర్ ఉండదు, బందర్ లడ్డూల బందర్ ఉండదనేది ఎంత నిజమో, కొన్ని కంపెనీలు తయారు చేస్తున్న పాలల్లో కూడా పాలు ఉండయన్నది గంతే నిజం. ఈ నడుమ గుజరాత్లో బయటపడ్డది గీ నిజం. ఎసొంటి పర్మిషన్ లేకుండా పాల దందా చేస్తున్న ఓ కంపెనీని చెక్కింగ్లు చేస్తానికి పోయిర్రట అక్కడి అధికారులు. ఇక అక్కడికి పోయి చూస్తే ఏముంది, 300 లీటర్ల సొక్కమైన పాలను తీసుకొని దాన్ని 1800 లీటర్లు చేస్తుర్రట అడ్డమైనోళ్ళు. అదెట్లానంటే తెచ్చిన అసలైన పాల సర్ఫు, యూరియా, కాస్టిక్ సోడా ఈ మూడు కలిపి సక్కని షిక్కని పాలు అని చెప్పి ప్యాకెట్లలో నింపి మంది పానాలు తీస్తుర్రు. ఇదే లగ్గుగాని దందా రోజుకింత పెంపు చేస్తుంటే పట్టుకొని కేసులు రాసిర్రు. ఈ కథ ఇట్లుంటే పోయినేడు మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఇంకో భాగోతం. ఏకంగా 9 కంపెనీలలో చెక్కింగ్లు చేసిన అధికారులు అంతా తాల్ తుప్పాస్ పాలు తయారు చేసుకుంటా జనం పానాలు తీస్తుర్రని పసిగట్టిర్రట. అంతేకాదు 63 డూప్లికేట్ కాగితాలు తయారు చేసి బయటి దేశాలకు కూడా పాలమ్మిర్రట. అట్లా ఏ 3 షాంపిళ్ళు చెక్కింగ్లు చేసినా అండ్ల ఒకటి డూప్లికేట్ ఉన్నదని చెప్పుకొస్తుర్రు. మరిగా పొల్లగాళ్ళు తాగే గీ పాలను ఖరాబ్ చేసేటోడు ఏ రోజు బండోడో ఏం పాడో గాని మీ పాయసలా పచ్చిన చెర్ల చేర మంది పానాలు తీస్తారా రా మిమ్మలను గడ్డకు వేట అని తిడతా ఉర్రు గీ ముచ్చట చూసినోళ్ళంతా. ఏదేమైనా అడ్డమైన కంపెనీల పాలు తీసుకోకుర్రి, అవసరమైతే బర్లు ఉన్నోళ్ళ తాన తెచ్చుకోర్రి, లేకుంటే నమ్మకమైన కంపెనీ పాలన్నా తీసుకోర్రి. అంతేగాని ఇసొంటి కల్తీ పాలు తాగకుర్రి, అటెంక దవాఖాన్ల పడకుర్రి. ఏం చెప్తున్నాం?